నమస్తే. కంటె నెక్లెస్లు తక్కువ వెయిట్లోనూ చేయించుకోవచ్చు, ఎక్కువ వెయిట్లోనూ చేయించుకోవచ్చు. ఈ నెక్లెస్ చూడండి, ఇది నెక్లెస్ వరకే మనకి 22 గ్రామ్స్ పడింది. మనకి ఇయర్ రింగ్స్ కూడా కావాలంటే ఇంకొక 10 గ్రామ్స్, లేదు ఇంకా చిన్నవి కావాలంటే 5 గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చు. ఇది చూడండి, ఇది ప్రజెంట్ మోడల్ అనమాట. అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ ఇలాంటివి. ఇది 30 గ్రామ్స్ వరకు పడిందండి. అంటే కంటే మనం లైట్ వెయిట్లో చేయించుకోవచ్చు, హెవీ వెయిట్లోనూ చేయించుకోవచ్చు. అండ్ లాకెట్ని బట్టి కూడా మనకి వెయిట్ ఉంటూ ఉంటుంది. ఇలాంటివి మనకి 15 గ్రాముల నుంచి 20 గ్రామ్స్ లోపు మనం చేయించుకోవచ్చు. ఇలాంటివి ఇంకా లైట్ వెయిట్ లాకెట్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది లేటెస్ట్గా నడుస్తున్న మోడల్ అండి. లాకెట్ చూడండి ఎంత వెరైటీగా చాలా బాగుంది. దీని వెయిట్ వచ్చేసేసి మనకి 28 గ్రామ్స్ పడింది. దీని వెయిట్ వచ్చేసేసి మనకి 15 గ్రామ్స్ నుంచి 20-22 గ్రామ్స్ లోపు చేయించుకోవచ్చండి ఇలాంటి మోడల్స్ అయితే. వీటిలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే మనం సెలెక్ట్ చేసుకున్న మోడలు మన నెక్ కొంచెం సన్నగా ఉందనుకోండి, ఈ లెంత్ కూడా తగ్గిద్ది మనకి. కొంచెం హెవీగా ఉన్న వాళ్ళకి కొంచెం ఒక 2-3 గ్రాములు ఎక్కువ పడుతుంది. ఇది ఒక 7 ఇయర్స్ నుంచి ఈ మోడల్ బాగా ట్రెండింగ్గా వెళ్తుందండి. ఇప్పటికి కూడా బాగా చేయించుకుంటున్నారు. దీని వెయిట్ వచ్చేసేసి 22 గ్రామ్స్. ఇది చూడండి, 10 గ్రామ్స్ అని చెప్పారు. నాకైతే నమ్మబుద్ధి కాలేదండి. 10 గ్రామ్స్లో కంటె నెక్లెస్ ఎలా చేయించుకోవచ్చు అనే దానికి ఈ మోడల్ ఎగ్జాంపుల్ అండి. చాలా లైట్ వెయిట్ లాకెట్, చాలా లైట్ వెయిట్ అనమాట. ఇంకా అవి బోల్ లాగా మనకి కడియాలు, పట్టీలు కడియాలు ఉంటాయి కదండి, అలా చేశారనమాట కంటే మొత్తం. ఇది 18 గ్రామ్స్ పడింది ఈ పీసు. ఇది కూడా లేటెస్ట్ మోడలు, చాలా ట్రెండింగ్లో ఉంది, లక్ష్మీ అమ్మవారితో. ఇది కొంచెం హెవీ వెయిట్ అండి, బ్రైడల్ వేర్ కంటె నెక్లెస్ అనమాట. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఇలాంటివి కూడా మనం లైట్ వెయిట్లో చేయించుకోవచ్చు. ఇక్కడ లాకెట్ వెయిటే చాలా హెవీగా, అంటే 10 to 15 grams పడింది. ఇక్కడ ఏంటి అంటే ఈ లాకెట్స్ని మనం అడ్డిగా నెక్లెస్ కూడా సెట్ చేసుకునేలాగా ఫ్లెక్సిబుల్గా కూడా ఏర్పాటు చేస్తున్నారు. అదొక పాయింట్ మీరు చూసుకోండి ఎవరైనా కంటె నెక్లెస్ చేయించుకోవాలి అని అనుకునే వాళ్ళు.
ఇది కూడా కొంచెం heavy weight and bridal collection అన్నమాట. ఈ లాకెట్ని ఏంటంటే అక్కడ డిటాచబుల్గా సెట్ చేసుకుంటే మనం బీడ్స్ మీద కానీ లేకపోతే నేను చెప్పినట్టు అడ్డిగా నెక్లెస్ కానీ ఇంకా వేరే వాటికి కూడా సెట్ చేసుకోవచ్చు. ఇది చూడండి, హెవీ లుక్తో కనపడుతుంది కానీ 18 గ్రామ్స్ అనమాట. అంటే లాకెట్టు మనం ఎంచుకునే విధానం ఆ మోడల్ని బట్టి కూడా, లేదు అంటే ఈ లాకెట్ని ఇంతలో చేయగలము, ఇంత లైట్ వెయిట్లో చేయగలము. కొన్ని లాకెట్స్ని హెవీ వెయిట్ తప్పితే లైట్ వెయిట్లో చేయటం కొంచెం అసాధ్యమండి. అలాంటి వాటికన్నా కూడా ఇలాంటివి కనుక సెలెక్ట్ చేసుకున్నారనుకోండి మీకు చాలా తక్కువ వెయిట్లో వస్తాయి మోడల్స్. ఇది కొంచెం హెవీ వెయిట్ అండి. ఇది దగ్గర దగ్గరగా 25 గ్రామ్స్ నుంచి 30 గ్రామ్స్ వరకు పడింది. వీటిల్లో కూడా సైడ్ అలా ముత్యాలు, కొన్ని హ్యాంగింగ్స్ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు, అవి కూడా చాలా బాగున్నాయండి. ఈ మోడల్ చూడండి, రామ్ పరివారం లాకెట్ అనమాట. ఇది కూడా కొంచెం హెవీ వెయిట్లోనే. ఇది లేటెస్ట్ ట్రెండింగ్ అండి. ఇది చాలా బాగా నడుస్తుంది ఈ మోడల్. పైన కంటే డిజైన్ కూడా ఇలాంటి మోడల్ చాలామంది సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇది కూడా మనకి 20 గ్రామ్స్ వరకు పడుతుంది. ఈ మోడల్ కూడా చాలామంది చూసే ఉంటారు. ఇది కూడా మనకి 20 నుంచి 25 గ్రామ్స్ వరకు పడుతుంది. ఇది ఒక బ్రైడల్ కలెక్షన్ అనమాట. సేమ్ ఇయర్ రింగ్స్ కూడా లాకెట్ డిజైన్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ అవైలబుల్గా లేవండి, అందుకని కంటే పెట్టాను. ఇవి బ్రైడల్గా కూడా చాలామంది పెట్టుకుంటున్నారు, చాలా బాగుంటున్నాయండి. ఇక్కడ చూడండి, లాకెట్లో కృష్ణయ్య అనమాట. ఇలాంటివి మనకు ఒక సెట్ లాగా కావాలి అని అనుకుంటే చక్కగా చేయించుకోవచ్చండి. లైట్ వెయిట్ నుంచి, అంటే బడ్జెట్ లేదు, అమ్మో ఇంత పెద్ద నగ అని అనాల్సిన అవసరం లేదండి. మనకి 10 గ్రాముల నుంచి ఇంకా మనం ఎంత బడ్జెట్ అయితే పెట్టగలుగుతామో అంత బడ్జెట్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి ఈ మోడల్స్. ఇది చూడండి, అమ్మవారితో లాకెట్లో. ఇది కొంచెం వెయిట్ ఉందండి, 29 గ్రామ్స్ వరకు పెట్టారు దీనికి. లాకెట్టే మనకి ఎక్కువ వెయిట్ పడుతుందండి, అంటే మనం ఎంచుకున్న లాకెట్ని బట్టే మనకి బంగారం ఎక్కువ పడుతుంది. ఇది ఒక ఫ్యాన్సీ మోడలు లాకెట్. ఇది కూడా రెగ్యులర్ మోడలే చూడండి. ఇవన్నీ కూడా మీకు బడ్జెట్ని బట్టి చేయించుకోవచ్చండి. Thank you.